Hi అండి, గుడ్ మార్నింగ్. నా పేరు మురళి. ముందుగా మా ఛానల్ని విజిట్ చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. విషయానికి వస్తే రాబోయే రోజులలో పోలీస్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ట్వంటీ ఫైవ్న జాబ్ క్యాలెండర్ ప్రకారం రిలీజ్ కాబోతుంది. ఈ వీడియో కొత్త అభ్యర్థుల కోసం మాత్రమే ఈ వీడియో చేయబడుతుంది. ఇంటర్ పూర్తయి పోలీస్ కానిస్టేబుల్ కావాలనే లక్ష్యంతో అడుగేసే వాళ్ళ కోసం ఈ వీడియో. మెయిన్గా చూసుకుంటే కానిస్టేబుల్లో టూ హండ్రెడ్ మార్క్స్కి ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎంత మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ముందుగా చూసుకుంటే Telangana history and twenty five marks అంటే Telangana history and culture and movement twenty five నుంచి థర్టీ మార్క్స్ వస్తాయండి. మెయిన్గా చూసుకుంటే ఆర్థమెటిక్ అనేది కీలకమైన భాగం, ట్వంటీ ఫైవ్ మార్క్స్. రీజనింగ్ అనేది కూడా నాన్ మ్యాథ్స్ విద్యార్థులు కూడా ఈజీగా నేర్చుకునే పార్ట్ ఏంటంటే రీజనింగ్ మార్క్స్, ఇందులో కూడా twenty five marks. General science, ఇందులో జనరల్ సైన్స్ అంటే కెమిస్ట్రీ, ఫిజిక్స్ కూడా ఉంటుందండి, twenty five marks. Current affairs twenty marks, Indian history twenty marks, ఇంగ్లీష్లో twenty marks, polity fifteen marks, Indian geography fifteen marks, ఎకానమీలో ఫైవ్ మార్క్స్. టోటల్గా చూసుకుంటే టూ హండ్రెడ్ మార్క్స్ అండి ప్రిలిమినరీ ఎగ్జామ్లో. ఎవరైనా కొత్త అభ్యర్థులు ఇంతవరకు ఇంకా కోచింగ్ కూడా తీసుకోకపోతే ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ కోచింగ్ తీసుకోండి. ఎందుకంటే ఆర్థమెటిక్ రీజనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి కానిస్టేబుల్ జాబ్కి. మెయిన్గా ఈ కోచింగ్ తీసుకుంటూ పాటు గ్రౌండ్ కూడా ప్రాక్టీస్ చేయండి. గ్రౌండ్ కూడా చాలా కీలకమైన రోల్. నాన్ మ్యాథ్స్ విద్యార్థులు ఆర్థమెటిక్ అనేది రాకున్నా సరే ఈ ప తొమ్మిది పార్ట్లు నేర్చుకుంటే ఏదో ఒక జాబు, ఏఆర్ కానీ బెటాలియన్ జాబ్ కానీ రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. నాన్ మ్యాథ్స్ కాకుండా మ్యాథ్స్ విద్యార్థులు ఆర్థమెటిక్తో పాటు ఈ సబ్జెక్ట్స్ నేర్చుకున్నారనుకో మీకు సివిల్ కానిస్టేబుల్ అనేది ఖచ్చితంగా వస్తుంది. వన్ ఇయర్ కష్టపడండి, జాబ్ సాధించండి. మీకు ఎలాంటి ఇంకా మంచి వీడియోలు కావాలన్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please watch the video. Thank you.